Welcome to T S twenty four news. ముందుగా హెడ్లైన్స్. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ప్రజలు గుణపాఠం చెప్పారు. తాజా ఫలితాలే నిదర్శనమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ వివరణ. వెల్లడైన పురపోరు ఫలితాలు. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఫలించిన harish rao వ్యూహం. మహిళలకు బంగారం లాంటి వార్త. మళ్లీ తగ్గిన పసిడి ధరలు. గుడ్‌న్యూస్ చెప్పిన సౌత్ సెంట్రల్ రైల్వే. హోలీ పండుగ సందర్భంగా స్పెషల్ ట్రైన్లు నడపనున్నట్లుగా వెల్లడి. ఏపీలోని కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం. మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలకు ముహూర్తం ఫిక్స్. ఏపీ సర్కార్ కీలక నిర్ణయం. ఉద్యోగులకు నెలకు ఐదు వేల పెంపు. పర్యావరణ పరిరక్షణ దిశగా టీజీఎస్ ఆర్టీసీ అడుగులు. దేశంలోనే మొదటి రాష్ట్రంగా సరికొత్త రికార్డు. మంత్రి పదవి ఇవ్వకపోతే డైరెక్ట్ ముఖ్యమంత్రి అవుతా. కోమటిరెడ్డి hot comments. Municipal ఎన్నికల్లో కాంగ్రెస్ కి ప్రజలు గుణపాఠం చెప్పారని, అందుకు తాజాగా ఫలితాలే నిదర్శనమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వివరించారు. ప్రభుత్వం అడుగడుగునా అరాచకాలు సృష్టించిన, అధికార దుర్వినియోగానికి పాల్పడిన గులాబీ శ్రేణులు వీరోచితంగా పోరాడారని, ఓటర్లు సైతం జగ్గకుండా బీఆర్ఎస్ కు అండగా నిలిచారని కొనియాడారు. మున్సిపల్ ఫలితాలు రేవంత్ రెడ్డి సర్కార్ కు చెంపపెట్టు అని అభివర్ణించారు. ప్రజల ఆదరణతో కాంగ్రెస్ ను గద్దెదించేది బీఆర్ఎస్ఏనని తేల్చి చెప్పారు. మున్సిపల్ ఎన్నికల ఫలితాల సందర్భంగా తెలంగాణ భవన్లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తో కలిసి ktr మీడియాతో మాట్లాడారు. పార్టీకి అండగా నిలిచిన తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, గులాబీ శ్రేణులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా నూట పదిహేడు మున్సిపల్ మున్సిపాలిటీలు మరియు కార్పొరేషన్లలో పట్టణాల్లో జరిగిన ఎన్నికల్లో చాలా వీరోచితంగా, చాలా బ్రహ్మాండంగా మరి పోరాటం చేసిన మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున సోషల్ మీడియాలో కూడా బ్రహ్మాండంగా పార్టీకి మద్దతుగా అండగా నిలబడ్డ మా తమ్ముళ్ళకి, మా చెల్లెళ్ళకి అందరికీ పేరు పేరున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
రాష్ట్ర వ్యాప్తంగా సామదాన భేద దండోపాయాలు ప్రయోగించిన ప్రజలు మనసును గెలవటంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ktr మండిపడ్డారు. వాస్తవంగా పంచాయతీ ఎన్నికలైనా మున్సిపల్ ఎన్నికల్లోనైనా అధికారంలో ఉన్న పార్టీ వైపే ప్రజలు ఎక్కువ మొగ్గు చూపుతారని గుర్తు చేశారు. కానీ ముఖ్యంగా ఇంకో రెండు మూడేళ్లు అధికారంలో ఉండే అవకాశం ఉన్నప్పుడు మరీ ఎక్కువని అధికార మార్పిడి కోసం జరిగే ఎన్నిక కాదు అనే ఆలోచన ఈ మధ్య దేశవ్యాప్తంగా ప్రజల్లో కనిపిస్తున్నదని వివరించారు. అందుకు పూర్తి భిన్నంగా తెలంగాణలో ఇటీవల పంచాయతీ, తాజా మున్సిపల్ ఎన్నికలు ఫలితాలున్నాయని గుర్తు చేశారు. రెండేండ్లు తిరక్కముందే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తూ దాదాపు నలభై శాతం పంచాయతీలను బీఆర్ఎస్ కు కట్టబెట్టారని, నాలుగు వేలకు పైగా గ్రామాల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు సర్పంచ్లో గెలిచారని గుర్తు చేశారు. మున్సిపల్ ఫలితాలు సైతం అదేవిధంగా ఉన్నాయని వివరించారు. బీఆర్ఎస్ పై అవాకులు చవాకులు పేలిన వాళ్ళ నోళ్లు మూతపడేలా మెరుగైన ఫలితాలు సాధించామని కేటీఆర్ వెల్లడించారు. ఇక రెండు వేల ఇరవైలో మొత్తం నూట ముప్పై మేయర్ చైర్పర్సన్లకు ఎన్నికలు నిర్వహిస్తే ఆనాడు బీఆర్ఎస్ ప్రత్యక్షంగా నూట ఇరవై రెండు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు గెలిచిందని గుర్తు చేశారు. నాడు ప్రతిపక్ష కాంగ్రెస్ గెలిచింది నాలుగు మున్సిపాలిటీలేనని, బీజేపీ రెండు, ఎంఐఎం రెండు గెలిచాయని గుర్తు చేశారు. కానీ నేటి మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అరాచకాలకు ఎదురు నిలిచి ప్రతిపక్ష బీఆర్ఎస్ మెరుగైన ఫలితాలు సాధించిందని వెల్లడించారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ డబ్బు, మద్యం పంచి అధికార దుర్వినియోగానికి, అనేక అరాచకాలకు పాల్పడిందని ఆయన ఓటర్లు మాత్రం భయపడకుండా బయటకు వచ్చి ఓటు వేశారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ ఇప్పటికే అనేక చోట్ల బేరసారాలకు తెరతీసిందని కేటీఆర్ ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ అభ్యర్థులను ఎత్తుకుపోయేందుకు పోలీసులను పంపించి బెదిరింపులకు దిగడం మొదలుపెట్టిందని, గెలిచిన వాళ్లను లాక్కునే ప్రయత్నం చేస్తున్నదని మండిపడ్డారు. కాంగ్రెస్ అరాచకాలకు తలొగ్గేది లేదని, కొట్లాడుతామని శ్రేణులకు పిలుపునిచ్చారు.
రెండు వేల ఇరవైలో ఆనాడు మున్సిపల్ ఎన్నికలు జరిగితే మొత్తం నూట ముప్పై మేయర్లకు, చైర్పర్సన్లకు ఆ రోజు మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు డైరెక్ట్గా నూట ఇరవై రెండు టీఆర్ఎస్ గెలిస్తే మున్సిపాలిటీలు, అదేవిధంగా కార్పొరేషన్లు, కాంగ్రెస్ నాలుగు గెలిచింది, బీజేపీ రెండు గెలిచింది, ఎంఐఎం రెండు గెలిచింది. ఇది ఆ రోజు లెక్క టూ థౌజండ్ ట్వంటీ. మరి ఈరోజు ఇప్పుడే నేను మేము ముందు పెడుతున్న లెక్క చూస్తే ప్రత్యక్షంగా డైరెక్ట్గా మేము ఇప్పుడు పదిహేను పైన గెలవబోతా ఉన్నాము. దాంతోపాటు పరోక్షంగా అంటే మేము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్న కాడ మరి దాదాపు మరో పది పదిహేను చోట్ల మాకు చాయిస్ ఉంది, అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే నూట పదిహేడులో డెఫినెట్గా మంచి ఫలితాలు వచ్చినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం.
మున్సిపల్ ఎన్నికల్లో ఉమ్మడి మెదక్ జిల్లాలో మాజీ మంత్రి harish rao వ్యూహం ఫలించింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జోరు చూపించింది. ఆరు రోజుల్లోనే నలభై చోట్ల సభలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో బీఆర్ఎస్ అభ్యర్థుల్లో జోష్ నింపారు harish rao. చెట్టు కింద రచ్చబండ చర్చ వేదికలతో మహిళా ఓటర్లకు చేరువయ్యారు. కేసీఆర్ దిశానిర్దేశంతో అన్నీ తానే వ్యవహరించారు ట్రబుల్ షూటర్ harish rao. ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో, నేడు మున్సిపల్ ఎన్నికల్లో తనదైన ముద్ర వేశారు. బంగారం అంటే మహిళలకు ఒక సెంటిమెంట్, ఒక భరోసా. అందుకే ఎంత ధర పెరిగినా పసిడిపై ఇష్టం మాత్రం తగ్గదు. అయితే గత కొన్ని రోజులుగా ఆకాశాన్ని అంటిన బంగారం ధరలు ఇప్పుడు సామాన్యులకు కాస్త ఊరటనిస్తున్నాయి. పెళ్లిళ్ల సీజన్ మొదలవుతున్న తరుణంలో బంగారం ధరలు దిగిరావడం కొనుగోలుదారులకు పెద్ద ఊరట అని చెప్పవచ్చు. బంగారం, వెండి ధరల్లో భారీ తగ్గుదల కనిపిస్తోంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లోనే బంగారంపై రెండు వేలకు పైగా, వెండిపై ఏకంగా పదిహేను వేల వరకు కోత పడటం విశేషం. ప్రస్తుతం దేశీయంగా బంగారం ధరల విషయానికొస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష యాభై ఐదు వేల ఏడు వందల డెబ్బై వద్ద కొనసాగుతుంది. అదేవిధంగా ఆభరణాల తయారీకి వాడే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై రెండు వేల ఏడు వందల తొంభై వద్ద ఉంది. ఇక నిన్నటితో పోలిస్తే ఇది దాదాపు ఒకటి పాయింట్ ఐదు శాతం వరకు తగ్గింది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై తీసుకున్న నిర్ణయాలు, అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ బలోపేతం కావటం వంటి కారణాల వల్ల పసిడి ధరలు ఒక్కసారిగా కిందికి వచ్చాయని మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇక బంగారంతో పోటీ పడుతూ పరుగులు పెట్టిన వెండి కూడా నేల చూపులు చూస్తుంది. కిలో వెండి ధరపై ఏకంగా పదిహేను వేల వరకు తగ్గడం ఇన్వెస్టర్లను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ప్రస్తుతం దేశీయ మార్కెట్లో కిలో వెండి ధర రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద ట్రేడ్ అవుతుంది. పారిశ్రామిక అవసరాలకు డిమాండ్ కాస్త తగ్గడం, లాభాల స్వీకరణ దిశగా ఇన్వెస్టర్లు అడుగులు వేయడం వల్లే వెండి ధరలు ఇలా కుప్పకూలినట్లుగా తెలుస్తోంది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవైగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై రెండు వేల తొమ్మిది వందల నలభై వద్ద ఉంది. ఆర్థిక రాజధాని ముంబైతో పాటు మన తెలుగు రాష్ట్రాల ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో కూడా ధరలు సమానంగా ఉన్నాయి. ఇక్కడ ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం లక్ష యాభై ఐదు వేల ఏడు వందల డెబ్బైగా, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై రెండు వేల ఏడు వందల తొంభైగా నమోదైంది. దేశంలో హోలీ పండుగ కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన వారు హోలీ పండుగకు సొంతూళ్లకు చేరుకుంటారు. ఈ నేపథ్యంలో South Central Railway good news చెప్పింది. హోలీ పండుగ సందర్భంగా ప్రయాణికుల రద్దీని నియంత్రించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. దేశంలో హోలీ పండుగ కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన వారు హోలీ పండుగకు సొంతూళ్లకు చేరుకుంటారు. ఈ నేపథ్యంలో South Central Railway good news చెప్పింది. హోలీ పండుగ సందర్భంగా ప్రయాణికుల రద్దీని నియంత్రించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పలు మార్గాల్లో నడుస్తున్న స్పెషల్ ట్రైన్ల సేవలను పొడిగిస్తున్నట్లుగా వెల్లడించింది. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించడమే లక్ష్యంగా సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా Kacheguda, Madurai, Kollam to Hyderabad, Hyderabad to Kanyakumari, Madurai to Kacheguda, Hyderabad to Kollam, Kanyakumari to Hyderabad మార్గాల్లో స్పెషల్ ట్రైన్ల నిర్ణీత కాల పరిమితిని పెంచారు. హోలీ పండుగ నేపథ్యంలో ట్రైన్ ప్రయాణికులు ముందుగానే టికెట్లు బుక్ చేసుకుని ఇబ్బందులు లేని ప్రయాణాన్ని సాఫీగా ప్రణాళికాబద్ధంగా చేపట్టాలని సౌత్ సెంట్రల్ రైల్వే సూచించింది. ఏపీలోని కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్ లో మహిళలకు భారీ శుభవార్తను ప్రకటించేందుకు సిద్ధమవుతుంది. రైతులతో పాటు మహిళల ఆర్థిక అభివృద్ధికి ఇవాళ ప్రవేశపెట్టబోయే బడ్జెట్ లో కూటమి ప్రభుత్వం పెద్దపీట వేయనుంది. ఏపీలోని కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో మహిళలకు భారీ శుభవార్తను ప్రకటించేందుకు సిద్ధమైంది. రైతులతో పాటు మహిళల ఆర్థిక అభివృద్ధికి ఇవాళ ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో కూటమి ప్రభుత్వం పెద్దపీట వేయనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వార్షిక బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అసెంబ్లీ వేదికగా ఆవిష్కృతం కానుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతూనే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం ఈ బడ్జెట్ ను రూపొందించినట్లుగా తెలుస్తోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లుగా తెలుస్తోంది. ఈ సమయంలో ఆడబిడ్డ నిధి, అన్నదాత సుఖీభవ వంటి పథకాలకు నిధులు కేటాయింపుల్లో ఎలాంటి లోటు లేకుండా బడ్జెట్లో ప్రణాళికలు సిద్ధం చేసినట్లుగా సమాచారం. రాష్ట్ర ఆదాయ మార్గాలను అన్వేషిస్తూనే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పెద్దపీట వేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. మరోవైపు మహిళా సంక్షేమం కోసం బడ్జెట్లో కూటమి ప్రభుత్వం భారీగా కేటాయింపులు చేయనుంది. ముఖ్యంగా పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు అందించే ఆడబిడ్డ నిధి పథకంపై ఈ బడ్జెట్లో ప్రభుత్వం కీలక ప్రకటన చేయొచ్చునని అంచనాలు బలంగా ఉన్నాయి. ఈ పథకం అమలు కోసం అవసరమైన భారీ నిధులను ప్రభుత్వం సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో పాటు దీపం టూ పాయింట్ ఓ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ, స్త్రీశక్తి కార్యక్రమాలకు కూడా ప్రత్యేక నిధులు కేటాయించనున్నారు. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అత్యవసర వేళ ఆపద్ బాంధవులుగా సేవలందిస్తున్న one zero eight, one zero four తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అంబులెన్స్ ఉద్యోగులు సిబ్బందికి రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారికి ఐదు వేల చొప్పున జీతం పెంచింది. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అత్యవసర వేళ ఆపద్ బాంధవులుగా సేవలందిస్తున్న one zero eight, one zero four తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అంబులెన్స్ ఉద్యోగులు సిబ్బందికి రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసిన వారికి ఐదు వేల చొప్పున జీతం పెంచింది. అదేవిధంగా కొత్తగా చేరి ఐదేళ్లలోపు సర్వీస్ ఉన్నవారికి రెండు వేల చొప్పున జీతం పెంచింది. దీంతో పాటు కొత్త వాహనాలు సమకూర్చింది. ప్రభుత్వం తాజా చర్యలతో ఉద్యోగులు సిబ్బంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తాజా నిర్ణయంతో గతంలో పైలట్కు పద్దెనిమిది వేలు జీతం ఇవ్వగా ఇప్పుడు ఇరవై మూడు వేలకు పెరిగింది. గతంలో ఈఎంటీకి ఇరవై వేలు ఉండగా ఇప్పుడు ఇరవై ఐదు వేలకు పెరిగింది. కొందరు పైలట్లకు ఇరవై వేలకు, మరికొంతమంది ఈఎంటీకి ఇరవై మూడు వేలకు జీతాలు పెరిగాయి. ఈ నెల నుంచి పెంచిన జీతాలు బ్యాంక్ అకౌంట్లో జమ అయ్యాయి. వేతనాలు పెంచినందుకు రాష్ట్ర C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లు ఉద్యోగులు ధన్యవాదాలు తెలిపారు. ఆర్థిక పెంపుదల నిర్ణయాలపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. ఈ నెల నుంచి స్లాబ్ అప్డేషన్ చేసిన వేతనాలు అందించడంతో A P one zero eight services contract ఉద్యోగుల అసోసియేషన్ కృతజ్ఞతలు తెలియజేశారు. నగరవాసులను అనారోగ్యానికి గురిచేసే వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు పర్యావరణ హితమైన ఎలక్ట్రిక్ బస్సులను వినియోగించాలని టీజీఎస్ఆర్టీసీ నిర్ణయించింది. హైదరాబాద్ లో కాలుష్యరహిత ప్రజా రవాణా వ్యవస్థను అందుబాటులోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఇప్పుడు సరికొత్త వ్యూహంతో ముందుకు సాగుతోంది. నగరవాసులను అనారోగ్యానికి గురిచేసే వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు పర్యావరణ హితమైన ఎలక్ట్రిక్ బస్సులను వినియోగించాలని టీజీఎస్ఆర్టీసీ నిర్ణయించింది. హైదరాబాద్లో కాలుష్యరహిత ప్రజా రవాణా వ్యవస్థను అందుబాటులోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఇప్పుడు సరికొత్త వ్యూహంతో ముందుకు సాగుతోంది. పాత డీజిల్ బస్సులను ఎలక్ట్రిక్ వాహనాలుగా మార్చే రెట్రోఫిట్మెంట్ సాంకేతికతపై వీసీ మరియు సంస్థ దృష్టి సారించింది. ఇందులో భాగంగా రెట్రోఫిట్మెంట్ కోసం పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో టెండర్లు పిలువగా ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు టెండర్ల ప్రక్రియ ముగియటంతో సాయి గ్రీన్ మొబిలిటీ సంస్థకు రెండు వందలు, కళ్యాణి పవర్ ట్రైన్ లిమిటెడ్కు నలభై బస్సులను రెట్రోఫిట్మెంట్ చేసే బాధ్యతను ఆర్టీసీ అప్పగించింది. కొత్తగా పది డిపోలు, పది ఛార్జింగ్ కేంద్రాలు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ మౌలిక సదుపాయాల కోసం సుమారు మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు వ్యయం అవుతుందని అంచనా వేస్తున్నారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నిత్యం ఆయన ఏదో సెన్సేషన్ కామెంట్స్ చేస్తూ పొలిటికల్ హీట్ పెంచుతున్నారు. తెలంగాణ కాంగ్రెస్ లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంశం మరోసారి హాట్ టాపిక్ గా మారింది.
మంత్రి పదవి ఇవ్వకపోతే డైరెక్ట్ ముఖ్యమంత్రి అవుతానని M L A Komatireddy Rajagopal Reddy hot comments చేశారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నిత్యం ఆయన ఏదో సెన్సేషన్ కామెంట్స్ తో పొలిటికల్ లో హీట్ పెంచుతున్నారు. తెలంగాణ కాంగ్రెస్ లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంశం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. మంత్రి పదవి ఇవ్వకపోతే డైరెక్ట్ ముఖ్యమంత్రి అవుతానని M L A Komatireddy Rajagopal Reddy hot comments చేశారు. రాష్ట్ర కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మంత్రి పదవిపై ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మంత్రివర్గ విస్తరణలో ఆయనకు నిరాశ ఎదురవటంతో అప్పటి నుంచి cm revanth పై అగ్గిమీద గుగ్గిలమవుతున్నారు. నిత్యం ఏదో విమర్శలు చేస్తూ పొలిటికల్ హీట్ పెంచుతున్నారు. మంత్రి పదవి ఇవ్వకపోతే డైరెక్ట్ ముఖ్యమంత్రి అవుతానని రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో గెలిచిన సందర్భంగా చౌటుప్పల్ మున్సిపాలిటీలో నిర్వహించిన విజయోత్సవ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో మీ ఆశీర్వాదంతో తప్పకుండా మంత్రి పదవి వస్తుందని ఆయన అన్నారు. నాకు పదవదే వస్తుంది, మంత్రి పదవిని నాకు అడుక్కోవడం రాదు, సమయం వస్తే లాక్కుంటానని అన్నారు. మీకిచ్చిన మాట ప్రకారం పదవి ఇవ్వండి, లేదంటే నేనే ముఖ్యమంత్రి పదవి కోసం కొట్లాడతానని రాజగోపాల్ రెడ్డి అన్నారు. పైసలు నిధులు అన్నీ మీకేనా అంటూ రేవంత్ రెడ్డిని గతంలో ఓసారి నిలదీశారు. ప్రజాసేవ చేయటానికి రాజకీయాల్లోకి వచ్చామే తప్ప కబ్జాలు చేయటానికి రాలేదు. రాజగోపాల్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు రాష్ట్ర కాంగ్రెస్ లో తీవ్ర దుమారం లేపుతున్నాయి.
రాబోయే రోజుల్లో మీ ఆశీర్వాదంతో తప్పకుండా మనకు మంచి పదవి వస్తుంది. ఆ పదవి మీకోసం వస్తుంది, నా కోసం కాదు. నేను చెప్తున్నా, మంత్రి కాకపోతే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి అయితే భయపడుతున్నారు. నేను చెప్తున్నా, చేస్తారా చేయండి మంత్రి, చేస్తారా చేయండి, ఇచ్చిన మాట కట్టుబడి మంత్రి. ఏ ఆగండి, చేస్తారా ఇచ్చిన మాట కట్టుబడి చెయ్యండి. ఇంకా వేచి చూస్తున్నా, పదవి గురించి మనం బాధపడతలేను. ఒకవేళ చెయ్యకపోతే డైరెక్ట్ మన టార్గెట్ అదే. ఇంకా మళ్ళీ మాట్లాడేది లేదు. అప్పుడు మీరు ఏం చేయండి అంటే, మునుగోడులో మీరు మునుగోడులో మీ మునుగోడు మీరు చూసుకొని తెలంగాణ నేను చూసుకుంటా. చూసుకుంటారా? మునుగోడు చూసుకుంటారా? తెలంగాణ నేను జెండా ఎగరేయాలా? సమయం వచ్చినప్పుడు అది కూడా టైం వస్తుంది. మీ అందరి అభిమానానికి, మీ ప్రేమకు, నా తమ్ముళ్ళు నా మీద చూపించే ప్రేమకు నిజంగా జన్మ జన్మలకు రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you. జై కాంగ్రెస్.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on T S twenty four news.